Welcome to X Press T V. Nellore A C Subbareddy స్టేడియంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగుల జీతాలను పూర్తిగా చెల్లించాలని నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కె సంజయ్ కుమార్ పేర్కొన్నారు. సంవత్సరాల పాటు సేవలందిస్తున్న స్టేడియంలోని ఇరవై మూడు మందికి అరకొర జీతాలతో సరిపెట్టడం శాప్ కు తగదని పేర్కొన్నారు. ఆరు వేలు, ఎనిమిది వేలు జీతాలతో క్రింది స్థాయి ఉద్యోగులకు పే అండ్ ప్లే పద్ధతిలో సరిపెట్టడం వలన ఉద్యోగుల కుటుంబాలు ఆర్థికంగా చితికిపోతున్నారని వాపోయారు.
ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో సుమారు రెండు వేల ఏడు నుంచి ఇరవై మూడు మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, ఆ రోజు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఇరవై మూడు మంది కాంట్రాక్ట్ బేస్ మీద ఎంప్లాయీస్ ఇక్కడ జాయిన్ అయితే, వాళ్ళని జాయిన్ చేసుకున్న తర్వాత అనేక రకాలుగా వాళ్ళకి సంవత్సరాలు సంవత్సరాలు జీతాలు ఇవ్వకుండా వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ జీవితాలు ఈరోజు రోడ్డున పడ్డాయి. గత సంవత్సర కాలంగా ప్రభుత్వాన్ని అనేక సార్లు మొరబెట్టుకుంటే ఈరోజు వాళ్ళకి సగం జీతం, ఇరవై ఐదు వేలు జీతం ఇస్తారన్న వాళ్ళకి పదిహేను వేలు, పన్నెండు వేల రూపాయల జీతాలతో సరిపెడుతున్నారు. ఈరోజు క్రీడా క్రీడలకి సంబంధించిన కోచ్లు లేక, సరిగ్గా ఆ కోచ్లు జాబ్ చేస్తున్నా కూడా, ఇక్కడ ఎంప్లాయీస్గా వాళ్ళంతా కష్టపడి వర్క్ చేస్తున్నా కూడా వాళ్ళకి అరా కొర జీతాలతో వాళ్ళ కుటుంబాలన్నీ ఈరోజు రోడ్డు మీద పడ్డాయి. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, శాప్ చైర్మన్ శాప్ చైర్మన్ని మేము ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాం రవినాయుడు గారిని. ఈరోజు ఈ యొక్క ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం దేశంలోనే, రాష్ట్రంలోనే, జిల్లాలోనే ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. అటువంటి స్టేడియంని ఈరోజు ఎందుకు పనికిరాని దానిగా మార్చేసినారు? ఈరోజు ఎన్నేకమైనటువంటి చూస్తుంటే పైకి పైకి పటారం లోన్ లొటారం లాగా ఈరోజు క్రీడ ఏదైనా ఆడుకుందాము, ఏదైనా చేద్దాము పిల్లలు అని చెప్పంటే పర్ఫెక్ట్గా ఏమీ లేని పరిస్థితి. గతంలో ఎన్నో అకాడమీలు ఉన్నాయి.